Hi friends, welcome to my channel. ఈరోజైతే ఈ వీడియోలో నేను చూపించే మంచి టిప్పు మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. అగరత్తులు వెలిగించిన తర్వాత పుల్లలైతే మీరందరూ పడేస్తున్నారా? అయితే ఇక ఈ వీడియో చూస్తే పడేయరండి. ఇట్లాగా అగరత్తులు పుల్లలన్నీ మనం ఇట్లా పెట్టుకొని ఉంచుకోవాలండి, దాచుకొని. అగరత్తులు వెలిగించిన తర్వాత ఆ పుల్లలు అయితే పడేయకూడదండి. ఇలాగా బంతి పువ్వులకైతే అవి పుల్లలన్నీ పెట్టుకోవాలండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా. మామూలుగా అయితే మనం ఫొటోస్కి బంతి పువ్వులు అనేది పెడితే కింద పడిపోతూ ఉంటాయి కదండి. ఇట్లా అగరత్తులు పుల్లలు వెనకాల గుచ్చుకొని పెట్టడం వల్ల అవి కింద పడిపోకుండా ఫొటోస్కి చక్కగా అలా ఫిక్స్ అయిపోయి అయితే ఉంటాయండి. చూడండి, ఇట్లా పెట్టుకోవాలి. అగరత్తు పుల్లలు అన్నిటికీ ఇట్లా పెట్టేసుకోవాలండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు. ఇదైతే చాలా ఉపయోగపడుతుందండి అందరికీ, ప్రతి ఒక్కరికి. ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, నాకైతే సపోర్ట్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. చూడండి, ఇట్లా అన్నీ పెట్టుకొని ఉంచుకొని మనం ఒక్కసారి దేవుడి పటాలకైతే పెట్టుకుందాము. చూడండి, నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, అట్లాగా చాలా ఉపయోగపడతాయండి. అగరత్తులు పుల్లలు అయితే పడేయవద్దు. ఇట్లా మనం పూజ అయితే చేసుకుంటూనే ఉంటాం కాబట్టి ఇలాగా ప్రతి ఒక్కటి బంతి పువ్వులకి ఇట్లా ప్రతి ఒక్కదానికి ఇట్లా ఈ అగరత్తులు పుల్లలు అయితే పెట్టుకొని పెట్టుకుంటే దేవుడి ఫోటోలకి పువ్వులు పెట్టినప్పుడు కింద పడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడైతే నేను పెట్టి చూపిస్తానండి, చూడండి. నార్మల్గా అయితే మామూలుగా ఈ అగరత్తులు పుల్లలు లేకుండా పెడితే మటుకు కింద పడిపోతూ ఉండేవండి. ఈ అగరత్తులు పుల్లలు పెట్టడం వల్ల ఇలా వన్ డే మొత్తం ఉండిపోతుందండి ఫిక్స్గా, కింద అయితే పడవు ఫ్లవర్సు. చాలా బాగా ఉపయోగపడుతుంది మనందరికీ ఈ టిప్ అయితే. చూడండి, ఇవైతే కింద పడిపోవు, చాలా బాగా ఫిక్స్ అయిపోతాయండి ఫొటోస్కి. మామూలుగా అయితే బంతిపూలు పెట్టగానే పడిపోతూ ఉంటాయి, మళ్ళీ మనం పెట్టుకుంటూ ఉంటాము, ఇదే సరిపోతుంది. ఇంకా ఇట్లా పెట్టుకుంటే మనం ఒక్కసారి పెడితే ఇంకా చూడవసరం లేదండి, అలా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. చూడండి, ఇట్లా పెట్టుకోవాలి నేను వీడియోలో చూపిస్తున్నట్టు. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అన్ని ఫొటోస్కి నేను పెట్టి చూపిస్తున్నాను. చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుంది. ఇప్పుడు కూడా కింద పడిపోలేదు చూసారా. వన్ డే మొత్తం అలా ఫిక్స్గా ఉంటాయండి. మళ్ళీ మనం అవి తీసే వరకు అట్లాగే ఉంటాయండి, కింద అయితే పడవు. చాలా బాగా నిలుస్తాయండి అగరత్తులు పుల్లలు పెట్టడం వల్ల. మనమైతే అగరత్తులు పుల్లలు పడేస్తూ ఉంటాము, పడేయకుండా దాచుకుంటే ఇలా అయితే యూజ్ అవుతాయండి మనకి అగరత్తులు పుల్లలు.
చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే దీపారాజన కూడా చేసి అయితే చూపిస్తాను నేను. చూడండి, చాలా బాగా ఫిక్స్ అయిపోయినాయి కాబట్టి చూడండి చాలా బాగున్నాయి కదా. ఇంకా అలా ఉండిపోతాయండి, కింద అయితే పడదు. మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో ఎండింగ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. మీకైతే ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. చూడండి, చాలా బాగుంది కదా ఫ్లవర్స్తో కింద పడిపోకుండా. Thank you for watching friends. Bye bye.